మన హైదరాబాద్లో ఉస్మానియా హాస్పిటల్ పెద్దది. మన తెలంగాణలో కూడా పెద్ద హాస్పిటల్ ఏదంటే ఉస్మానియా హాస్పిటల్. మన తెలంగాణలో ఎన్ని జిల్లాలు ఉండవో అన్ని జిల్లాల నుంచి 108 అంబులెన్స్ ఉంటుంది కదా, ఆ అంబులెన్స్ ఉస్మానియా హాస్పిటల్కే వస్తుంది. అంత పెద్ద హాస్పిటల్, ఫ్రీ వైద్యం, గవర్నమెంట్ హాస్పిటల్. ఇది ఎంట్రన్స్, ఉస్మానియా హాస్పిటల్ ఎంట్రన్స్, లోపలికి వెళ్ళే దారి. ఈ హాస్పిటల్లో వైద్యం చేసుకోవాలంటే మనకి ఓపిక ఉండాలి. ట్రీట్మెంట్ చాలా మంచిగానే ఉంటుంది, కానీ టైమింగ్ చాలా ఎక్కువ అవుతుంది, రోజులు గడుస్తూ ఉంటుంది. కానీ ఓపికతో మనం తిరిగి చూపించుకున్నామంటే మంచిగానే చూస్తారు, మంచిగానే తక్కువ అవుతుంది ఆరోగ్యము. ట్రీట్మెంట్ కూడా మంచిగానే ఉంటుంది. మన పెద్ద హాస్పిటల్లో ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది. ట్రీట్మెంట్ కూడా మంచిగానే ఉంటుంది, పర్వాలేదు ఈ హాస్పిటల్. ఫస్ట్ ఎంట్రన్స్ లోపలికి పోగానే మనం ఆధార్ కార్డు చూపిస్తే ఓపీ టికెట్ అనేది అది రిసిప్ట్ ఇస్తారు. ఓపీ ఒక రిసిప్ట్ ఇస్తారు. ఇది ఎంట్రన్స్ లోపల లైన్లు కట్టిన చూడు, మన ఆధార్ కార్డు చూపిస్తే మనకు ఒకటి రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ పట్టుకొని ఇక లోపల పోయి ఏ డాక్టర్ కలవమంటే ఆ డాక్టర్.